Good morning to all. ఒక హెల్దీ ఉప్మా చేసుకుందాము, మ్యాగీతో కాకుండా సేమియాతో. మ్యాగీ అసలు పిల్లలు తినరు, ఇంకా ఈ సేమియాతో చేస్తే ఒక పెనంలో కొంచెం నెయ్యి వేసుకొని సేమియా వేయించుకోవటం కోసం, ఇంకొక పెనంలో ఆ సేమియా ఉప్మా చేసుకోవటం కోసం 10 మినిట్స్లో అయిపోతుందండి. అయితే మనం ఒక పెనంలో నెయ్యి వేసుకున్నాం కదా, కొంచెం పల్లి కొంచెం కాజు వేసుకొని వేయించుకోవాలి. అటొక స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకొని పోపుకి పోపు గింజలు వేసుకొని నూనె వేసుకొని చేసి పక్కన పెట్టుకున్నాము. అది కొంచెం వేడయ్యే లోపల ఇవి వేయించుకొని పక్కన పెట్టుకుంటున్నా. ఇంకో పోపు ఇంకా మాడలేదు, మాడేటప్పటికి అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలా. ఈ లోపల ఆ నెయ్యిలో నుంచి పల్లి కాజు తీసిన కదా, దాంట్లో బాంబినో వేసి సేమియా వేసి వేయించుకుంటున్నా. కొంచెం దోరగా ఇలాగా వేగేదాకా అదే నెయ్యిలో వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొంచెము బాగా దోరగా వేగితే మంచిగా ఉంటుంది, పుల్లలు పుల్లలుగా ఉంటుంది. పక్కన పెట్టుకుంటున్నా, స్టవ్ కట్ చేసుకున్నా. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు పోపులో వేసుకున్న, కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నా అందులోనే. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు కూడా ఇందులో వేసుకొని బాగా మగ్గనివ్వాలి, ఎర్రగా మగ్గనివ్వాలి. ఆ పల్లీలు కాజు వేయించుకుని ఇప్పుడే వేయవాకండి, అవన్నీ మళ్ళీ మెత్తబడితే కరకరలాడవు. పంటి కింద తినేటప్పుడు పంటి కింద పడితే కరకరకర ఆడాలి, భలే టేస్ట్ ఉంటుంది. సరిపడా నీళ్ళు పోసుకొని మూత పెట్టుకున్న ఒక అట్లా మసిలినప్పుడు ఈ సేమియా అందులో వేసుకోవాలి. అట్లా పుల్లలు పుల్లలుగా వచ్చేస్తుంది, అసలు అంటుకొని అంటుకోదు, చాలా చాలా బాగుంటుంది. అయితే మనము ఇంకా కొంచెం వాటర్ పోయేదాకా కొంచెం మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇంకా కొంచెం ఉంది వాటరు, ఇంకా కొంచెం ఉడికించుకోవాలి. మరీ గట్టిగా అయ్యేదాకా ఉడికించుకోవద్దు, అసహ్యంగా ఉంటుంది. కొంచెం లూజుగానే ఉండాలి. కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం ఇట్లా ఉంది చూడండి వాటరు, అప్పుడే మనము కొంచెం ఒక్క 2 మినిట్స్లో మనం ఆఫ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని డ్రై మనం ఏదైతే మనం పల్లి కాజు వేయించుకున్నామో దీని మీద వేసుకోవాలి. వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకున్నాకనే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ అవి మెత్తబడవు, మెత్తబడుతూ ఉంటాయి. పంటికి తగులుతుంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము ఏదైతే వేయించుకున్నామో దీంట్లో చల్లుకొని పక్కన పెట్టుకుని ఒక్క నిమిషం అట్లా కొంచెము చల్లారనివ్వాలి ఉప్మాని. చల్లారనిచ్చిన తర్వాతకి చూడండి, మరీ గట్టిగా కాదు, మరీ పలసగా కాదు, చాలా చాలా బాగుంటుంది. మీ పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ, మీరు ఎప్పుడు తినాలనిపించినా కానీ, స్నాక్స్ లాగా కానీ, ఉప్మా లాగా కానీ, మీ ఇష్టం ఎట్లైనా పెట్టుకొని తినండి. ఆహా, పంటి కింద ఆ పల్లి కానీ ఆ కాజు కానీ పడి నవ్వులుతుంటే ఉన్న టేస్ట్ అసలు వేరే లెవెల్. మీ పిల్లలు ఎప్పుడు కూడా మిమ్మల్ని మ్యాగీ చేయమని అడగరు, ఇదే ఉప్మా చేయమని అడుగుతారు. అందుకే మీరు ఎప్పుడైనా ఇలా చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది.